Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం శ్రీ jaganmohan reddy గారు క్విడ్ ప్రోకో కింద చాలా వరకు అక్రమ మార్గంలో డబ్బు సంపాదించారని చెప్పి ఆయన మీద చాలా వరకు కేసులు నమోదవడం జరిగింది. ఈ కేసుల్లో ఆయనతో పాటు ఆయనకి క్విడ్ ప్రోకోలో డబ్బులు సమకూర్చిన కంపెనీల మీద కూడా అప్పట్లో సిబిఐ కేసులు నమోదవడం నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి నిన్న కొన్ని లేటెస్ట్గా కొన్ని డెవలప్మెంట్స్ జరిగాయి. అవి ఏంటి అనేది, దానికి సంబంధించిన పూర్వాపరాలు ఏమిటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, dhalmia cements అనేదానికి క్విడ్ ప్రోకో ప్రాసెస్లోనే jaganmohan reddy గారు కొన్ని సున్నపురాయి గనులు ఆయనకి ఇవ్వడం జరిగిందని, దానికి ప్రతిఫలంగా ఆయన భారతీయ సిమెంట్లో దాదాపు తొంభై కోట్ల రూపాయల పైగా పెట్టుబడులు పెట్టడం జరిగిందని సిబిఐ అభియోగం మోపడం జరిగింది. దీని వెనుక ఏం జరిగిందంటే, శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఉండేటప్పుడు ఈశ్వరి సిమెంట్స్ అనే ఒక కంపెనీకి దాదాపు ఏడు వందల యాభై హెక్టార్ల సున్నపురాయిని లీజుకి ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ లీజ్ అనేది అక్రమ మార్గంలో ఇచ్చారని కేసులు, అభియోగాలు రావడం జరిగింది. అవన్నీ మనం ప్రస్తుతానికి పక్కన పెడితే ఈశ్వరి సిమెంట్స్కి ఏడు వందల యాభై హెక్టార్ల సున్నపురాయి లీజుకి ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆ తర్వాత ఈ ఈశ్వరి సిమెంట్స్ నుంచి ఈ సున్నపురాయి గనులు దాల్మియా సిమెంట్స్కి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. ఇవన్నీ చట్టపరగా ప్రకారం జరగలేదని అభియోగాలు ఉన్నాయి. కాకపోతే అది కూడా మనం ప్రస్తుతానికి పక్కన పెట్టేసి ఓన్లీ ఈ దాల్మియా సిమెంట్స్కి ఏడు వందల యాభై ఎకరాలు సున్నపురాయి గనులు లీజుకి ఇవ్వడం జరిగింది, ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దీనికి ఈ dhalmia cements వారు jaganmohan reddy గారి భారతీయ సిమెంట్స్లో దాదాపు తొంభై కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెట్టడం జరిగింది. కొంతకాలం తర్వాత దాల్మియా సిమెంట్స్కు ఉన్న ఆ తొంభై కోట్ల రూపాయల పెట్టుబడికి ఆయనకి ఎంత షేరు వస్తుందో ఆ షేర్లన్నీ ఆయన దాదాపు నూట నలభై ఆరు కోట్ల రూపాయలకి అమ్మివేయడం జరిగింది.
దీనితో ఇక్కడ jaganmohan reddy గారు చెప్పేది ఏంటంటే, వాళ్ళు నా కంపెనీలో పెట్టుబడి పెట్టారు, దానికి అనుగుణంగా ఆ షేర్లు అమ్మేసిన తర్వాత నూట నలభై ఆరు కోట్ల రూపాయలు వాళ్ళు తీసుకున్నారు అని ఆయన ఈ కేసు దర్యాప్తులో చెప్పడం జరిగింది. దీనికి అనుగుణంగా dhalmia cements వారు ఈ కేసు నుంచి తనని తప్పించాలని చెప్పి ఒక డిశ్చార్జ్ పిటిషన్ వేయడం జరిగింది. దీనికి సిబిఐ కోర్టు వారు కౌంటర్ వేయాలని చెప్పి సిబిఐ వారిని ఆదేశించడం జరిగింది. దానికి సిబిఐ వారు కౌంటర్గా ఏం వేశారంటే, ఈరోజు dhalmia cements వారు తొంభై కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు, ఆయన షేర్ అమ్మేసిన తర్వాత నూట నలభై ఆరు కోట్ల రూపాయలు వచ్చాయి. అవి jaganmohan reddy గారు చెప్పారు, dhalmia cements వారు చెప్తున్నారు. ఇవన్నీ కేవలం పేపర్ల మీద మాత్రమే ఉన్నాయి తప్ప ఆ నూట నలభై ఆరు కోట్ల రూపాయలు ఈ భారతీ సిమెంట్స్ నుంచి ఈ దాల్మియా సిమెంట్స్కి ట్రాన్స్ఫర్ అయినట్టు ఎక్కడా రికార్డులు లేవు, ఏ విధమైన బ్యాంక్ ట్రాన్సాక్షన్ లేవు. కాబట్టి వీళ్ళు కేవలం పేపర్ల మీదే రాశారు తప్ప నిజానికి ఆ డబ్బు అనేది ఈ దాల్మియా సిమెంట్స్కి ట్రాన్స్ఫర్ కాలేదు. అది కేవలం క్విడ్ ప్రోకో కింద తొంభై కోట్ల రూపాయలు ఇచ్చారు. అవి తిరిగి వివిధ రకాలైన సంస్థలకి, jaganmohan reddy గారికి సంబంధించిన సంస్థల్లోకే ఆ డబ్బు వెళ్ళింది తప్ప దాల్మియా సిమెంట్స్లోకి ఒక్క రూపాయి కూడా ఈ భారతీ సిమెంట్స్ నుంచి రాలేదని చెప్పి ఈరోజు సిబిఐ వారు కోర్టులో, ఈ హైకోర్టులో వాళ్ళ పిటిషన్ని దాఖలు చేయడం జరిగింది. అంటే ఇక్కడ jaganmohan reddy గారు చెప్పింది తప్ప, క్విడ్ ప్రోకో నిజంగా జరిగిందా అనేది ఇది పూర్తి స్థాయిలో విచారణ కంప్లీట్ అవుతే కానీ తెలియదు. కాకపోతే ఇది గత పదిహేను సంవత్సరాలుగా ఇది అలా నడుస్తూనే ఉంది. ఇంతవరకు కనీసం ట్రయల్కి కూడా ఈ కేసులు ఏమీ రాలేదు. ఇంతవరకు డిశ్చార్జ్ పిటిషన్లు వేసి అలాగ టైంని నడిపిస్తున్నారు తప్ప ఈ విషయంలో ప్రభుత్వాలు కూడా ఏమి చేయలేకపోతున్నాయి. సిబిఐ వారు కూడా అంతగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా ప్రస్తుతం వస్తున్న వార్తలు బట్టి తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ కేసులు భవిష్యత్తులో ఏమవుతాయి అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. కేవలం అభియోగాలు మోపబడ్డాయి, వాటి మీద కోర్టులో ఎప్పుడో ఒకసారి ఆ కేసు హీరింగ్ రా వచ్చే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఈ డిశ్చార్జ్ పిటిషన్ల గురించే ఇంతవరకు ఏమీ తేలలేదు. కాబట్టి ఈ కేసుల విషయంలో ఇప్పట్లో ఏ విధమైన రిజల్ట్ వచ్చే అవకాశం అయితే లేదు. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.